భారీ ర్యాలీగా టీడీపీ అభ్యర్థి వనమాడి నామినేషన్. భారీ జన సందోహం మధ్య ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా వనమాడి వెంకటేశ్వరరావు శుక్రవారం జగన్నాథపురంలోని తన స్వగృహం నుండి భారీ ర్యాలీతో వేలాది జన సందోహంతో నగరపాలక సంస్థ కార్యాలయానికి చేరుకుని అక్కడ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వనమాడి కొండబాబు మాట్లాడుతూ తమ టీడీపీ ప్రభుత్వం హయాంలో కాకినాడ స్మార్ట్ సిటీగా అభివృద్ధి పథంలో పయనిస్తే ప్రస్తుత వైకాపా ప్రభుత్వంలో గంజాయి, అక్రమాలు, భూ కబ్జాలకు అడ్డగా కాకినాడ నగరం మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తిరిగి తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నగర ప్రజలకు కొండబాబు విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ, పైడ కృష్ణమోహన్, జనసేన నాయకులు చిక్కాల దొరబాబు, సంగిశెట్టి అశోక్, టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా జనసేన బీజేపీ వాళ్ళ సపోర్ట్తో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. వారికి, మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నామినేషన్ సమయంలో ఈరోజు కాకినాడ నగరంలో కార్యకర్తల నాయకులతో ఏదో సింపుల్గా నామినేషన్ చేయాలని మేము ప్రకటన చేసుకోవడం జరిగింది. కానీ పెద్ద ఎత్తున ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ నామినేషను ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టామో దానికి పెద్ద ఎత్తున వచ్చి నాతో పాటు పాలు పంచుకున్నారు. వారు మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పోలీస్ వారి హెచ్చరిక, రోడ్డు మీద ఎవరు ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అదే సందర్భంలో కాకినాడ నగరంలో నామినేషన్ వేసే సమయంలో మేము వస్తున్న సమయంలో చాలా చోట్ల ప్రజలు ఎక్కడికక్కడ స్వాగతం పలకడానికి అక్క చెల్లెలు కానీ అందరూ కూడా రోడ్లపై ఎండలో నిలిచి ఉన్నారు.
పోలీస్ వారి హెచ్చరిక, రోడ్డు మీద ఎవరు కూడా నిలవరాదు మరియు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడవలెను.
కానీ సమయభావం తక్కువ ఉండడం వాళ్ళ దగ్గర నేను ఆగలేకపోయాను. ఎందుకంటే తక్కువ టైం ఉంది, అంటే ముహూర్తం టైంలో నామినేషన్ చేయాలని చెప్పి చెప్పి మీ మేము ఎక్కడెక్కడ ఆగలేక స్పీడ్గా రావడం జరిగింది.
ర్యాలీగా వచ్చిన వారు దయచేసి గమనించండి,
మరి సమయభావం లేక మిమ్మల్ని మీ స్వాగతాన్ని నేను స్వీకరించలేకపోయాను.
రోడ్డు మీద ఎవరూ నిలవరాదు.
మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని గౌరవించుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్క చెల్లెలు ఎవరు కూడా బాధపడొద్దని ప్రజలను కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజున కాకినాడ నగరం గురించి మీ అందరికీ తెలుసు. రెండు సార్లు శాసనసభ్యులుగా పనిచేస్తాను నేను. రెండు సార్లు శాసనసభ్యులుగా పనిచేసి ఈ కాకినాడ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా కాకినాడ ప్రజల యొక్క అభివృద్ధి ఏది ఆకాంక్షించ ఆకర్షించారో దాని విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాను. మీ అందరికీ తెలుసు. గతంలో అయితే స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కాకినాడని దేశంలోనే నెంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ మేము ఓడిపోవడం జరిగింది. అలాంటి స్మార్ట్ సిటీని ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. మీరు అందరూ మీకు అందరికీ తెలుసు, మంది కోకినాడ అనేవారు, కోకినాడది కాకినాడ అయింది.
పోలీసు వారి హెచ్చరిక,
కాకినాడ కాకినాడ స్మార్ట్ సిటీ చేసాం మేము. అలాంటి స్మార్ట్ సిటీని గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
రోడ్డు మీద ఎవరు కూడా నిలబడి ఉండకూడదు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అలాంటి సమయంలో ఈ రోజు ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ రోజు ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్న ప్రజలారా, కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజున ఈ కాకినాడ సిటీని ఏదైతే గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చారో అలాంటి సిటీని మళ్ళీ గంజాయి, డ్రగ్స్ రహిత సిటీగా మార్చి రాష్ట్రంలోనే నెంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దడానికే ఈ కొండబాబు కృషి చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. ర్యాలీగా వచ్చిన వారు రోడ్డు మీద ఎవరు కూడా నిలవకూడదు. పోలీసు వారి హెచ్చరిక.
ఆ విధంగా.